ఆదిలాబాద్ జిల్లా సమగ్ర కుల‌గ‌ణ‌న చేప‌ట్టి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేంత వరకు పోరాడతామని బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌక్లోని ఆర్ఎన్బీ ఎదుట ఆదివారం బీసీ జనసభ బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన బీసీల సత్యాగ్రహ దీక్షలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో డాక్టర్ రవికిరణ్ యాదవ్, బీసీ సంఘాల నాయకులు మేకల కృష్ణ, వేణుకుమార్, గజేందర్, కాశవేణి నారాయణ, హనుమాన్లు యాదవ్, ఈర్ల సత్యనారాయణ, పార్థసారథి, అన్నదానం జగదీష్, రఘువీర్ యాదవ్, రవికాంత్, వేణు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
ఐక్యత, జై బీసీ, జై బీసీ. రాజారాం. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, జై బీసీ, బీసీల ఐక్యత,
ఐక్యత. జోహార్లు, జోహార్లు సావిత్రిబాయి పూలే. సమగ్ర కుల‌గ‌ణ‌న వెంటనే, సమగ్ర కుల‌గ‌ణ‌న వెంటనే. జిల్లా కేంద్రంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష కొనసాగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా ఈ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కోసము అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి ఎక్కడైతే మరి ఎమ్మెల్యేగా పోటీ చేసిన కామారెడ్డి ప్రాంతాన్ని ఎంచుకొని సిద్ధరామయ్య గారి చేత, కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య చేత మరి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ బీసీ డిక్లరేషన్లో ముఖ్యంగా సమగ్ర కుల‌గ‌ణ‌న జరుపుతాం అధికారంలోకి వచ్చినట్టు ఆరు నెలల్లో, అట్లాగే అధికారంలోకి వచ్చినట్టు ఆరు నెలల్లోనే సమగ్ర కుల‌గ‌ణ‌న జరిపి నలభై రెండు శాతం స్థానిక సంస్థలో బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు, సిద్ధరామయ్య గారు, కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. మరి అలా అధికారంలోకి వచ్చి ఆరు నెలలైంది. ఇప్పటికీ మరి వాళ్ళు ఏమాత్రం కూడా లెక్కలే లెక్క చేయకుండా ఇలా తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ సమగ్ర కులం జరగ జరగ జరపకుండా ఇలా రేవంత్ రెడ్డి గారు మీనమేషాలు లెక్క పెడుతున్న పరిస్థితి. అట్లాగే లక్ష కోట్ల బడ్జెట్ ఇస్తామని చెప్పేసి అన్నారు. కానీ మొన్న కేవలము ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఎంబీసీలకు ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖ ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా సూర్యునే కాదు చంద్రుని కూడా తీసుకో చంద్రుని కాదు సూర్యుని కూడా తీసుకొస్తామని చెప్పేసి బీసీలకు మరి కల్లెబొల్లు మాటలు చెప్పి మరి అబద్ధపు హామీలు ఇచ్చి బూటకపు హామీలు ఇచ్చి ఇలా బీసీని మోసం చేసిన పరిస్థితిని కనిపిస్తూ ఉన్నది రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా నేను అడుగుతా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు, మీరు ఏ పార్టీలో ఉన్నారు? మీరు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా? మీరు ఖర్గే కాంగ్రెస్ పార్టీ ఉన్నారా? మీరు సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఉన్నారా? లేదా నరేంద్ర మోడీ పార్టీలో ఉన్నారా? బీజేపీలో ఉన్నారా? మీరు తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. మీ నాయకుడేమో మీ నాయకుడేమో పార్లమెంట్లో లోక్సభలో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, లోక్సభలో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, అయ్యా నరేంద్ర మోడీ గారు మాకు మరి బీసీలకు ఎస్సీ ఎస్టీలకు మీరు వాటా ఇవ్వాలని చెప్పేసి హల్వాని అందరికి పంచమని చెప్పేసి ఇలా నిర్మలా సీతారామన్ని రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని, మరి హల్వా మాకు పంచరా? ఆదివాసులకు, బీసీలకు, దళితులకు హల్వా పంచరా? మీరు కేవలం మీ చుట్టాలు పక్కాలు మాత్రమే పంచుకొని తింటారా? ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, ఎమ్మెల్యేలు మీరే, కనీసం స్థానిక సంస్థల్లో మా ఎస్సీ ఎస్టీ బీసీలకి, ముఖ్యంగా బీసీలకి అవకాశం ఇవ్వమంటే ఇలా కడుపులో కత్తులు పెట్టుకొని బీసీల యొక్క రాజకీయ అవకాశాలను దెబ్బతీయడం కోసము రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. ఇది ధర్మమా, ఇది న్యాయమా అని చెప్పేసి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. మీరు ముఖ్యమంత్రులుగా ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, కనీసం మా వాళ్ళు సర్పంచులు ఎంపీటీసీలు ఐదమంటే కూడా మీరు అవకాశం కల్పించకపోవడము దాని అర్థమైంది, ఆంతర్యమైందో మరి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒకవైపు మీ రాహుల్ గాంధీ గారేమో ఇలా దేశంలో